మామ team India T twenty world cup లా హ్యాట్రిక్ విజయాలు సాధించేసింది. యుఎస్ఏ తోటి జరిగిన మ్యాచ్ లో కూడా ఏడు వికెట్ల తేడాతోటి ఓడించి సూపర్ ఎయిట్ లా దర్జాగా అడుగు పెట్టేసింది మామ. అయితే గీ మ్యాచ్ అంత ఈజీగా మన చేతులకు రాలేదు. మ్యాచ్ అయితే మస్తు రసవత్తరంగా జరిగింది. అయినా మనమే మ్యాచ్ గెలవడానికి గల కారణాలేందో Rohit Sharma పోస్ట్ మ్యాచ్ ఇంటర్వ్యూలో చెప్పిండు. మరి రోహిత్ ఏమన్నాడంటే, నూట పదకొండు రన్లు చేజ్ చేసుడు కూడా గీ పిచ్లా మస్తు కష్టం, కానీ మేం సిచ్యువేషన్ కి తగ్గట్టు ఓపికతోటి ఆడినాం, మ్యాచ్ ని గెలిచినాం. ముఖ్యంగా చెప్పాలంటే శివం దుబే, సూర్యకుమార్ యాదవ్లు నెక్స్ట్ లెవెల్లో బ్యాటింగ్ చేసిర్రు. ఈ గెలుపు క్రెడిట్ గాళ్ళిద్దరిదే. ఇక యుఎస్ఏ టీంలో ఉన్న ప్లేయర్లల్లా చాలా మంది ఇండియాలో ఉన్నప్పుడు మాతోటి కలిసి ఆడినోళ్ళు. గాళ్ళు ఇప్పుడు ఈ స్టేజ్కి వచ్చినందుకు మస్తు సంతోషంగా ఉంది. ఎమ్మెల్సీ టోర్నీలో కూడా సూపర్ పర్ఫార్మెన్స్ ఇచ్చిర్రు. ఈ మ్యాచ్ లా బాలర్లదే పై చేయని మాకు తెలుసు. ఇట్లాంటి పిచ్ల రన్లు కొట్టుడు మస్తు కష్టం, కానీ మా బాలర్లు జబర్దస్త్ బాలింగ్ చేసిర్రు. ముఖ్యంగా అర్షదీప్ సింగ్ అయితే ఖతర్నాక్ బాలింగ్ చేసిండు. ఇక టైంని బట్టి దూబేని కూడా బాలింగ్ ఆప్షన్ కింద వాడుకుంటాం. ఇవాళ పిచ్ పేసర్లకి అనుకూలంగా ఉండుడికి వాళ్ళతోటే బాలింగ్ చేయించిన. మేం సూపర్ ఎయిట్ కి క్వాలిఫై అయినందుకు చాలా సంతోషంగా ఉంది. గిదైతే బిగ్ రిలీఫ్. ఇక్కడ క్రికెట్ ఆడుడు అంత ఈజీ కాదు. అయినా మేం వరుసగా మూడు మ్యాచ్లు గెలిచినాం. సూర్య అయితే తన మార్క్ ఆటను చూపించిండు. ఎక్స్పీరియన్స్ ప్లేయర్స్ నుంచి మేము కోరుకునేది కూడా అదే, గేమ్ ని చివరి దాకా తీసుకెళ్లి గెలిపించేందుకు ప్రయత్నం చెయ్యాలా అని అన్నాడు హిట్ మ్యాన్ Rohit Sharma. మరి మా Rohit Sharma ఇంటర్వ్యూని తెలుగులో విన్నందుకైనా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టుండ్రి. అట్లనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోవచ్చు కదా మామ. ఇక ఈ వీడియో ఇచ్చినందుకు మీ అందరికీ దిల్సే thank you మామ.